హాయ్, హలో, నమస్తే, welcome to BRK. నేను తరుణి. సోషల్ టాపిక్స్ లో కొన్ని ట్రెండింగ్ టాపిక్స్ నడుస్తున్నాయి. సో ఆ టాపిక్ మీద మనతో పాటు మాట్లాడడానికి ప్రముఖ మోటివేషన్ స్పీకర్ మనోజ నామాల మ్యామ్ మనతో పాటు ఉన్నారు. మ్యామ్ అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్తే తరుణి.
మ్యామ్, ఇప్పుడు ట్రెండింగ్ లో నడుస్తున్న టాపిక్ ఏంటంటే సింగర్ ప్రవస్తి గురించి. సో ప్రవస్తి అనే సింగరు కొన్ని షోలో విన్నర్ అయింది, కొన్ని షోలో ఎలిమినేట్ కూడా అయింది. అయినా కానీ ఇప్పుడు పాడుతా తీయగా అనే ఏదైతే ప్రోగ్రామ్ ఉందో ఆ ప్రోగ్రాంలో తనకు కావాలనే ఎలిమినేట్ చేశారు. ముందు అనుకునే తనకు ఎలిమినేట్ అనేది ఇచ్చారు. ఎలిమినేట్ అయిన తర్వాత కూడా స్టేజ్ మీద తన మమ్మీని తను తీసుకొని వస్తుంటే కూడా ఎవరైతే సునీత సింగర్ ఉన్నారో, సీనియర్ సింగర్, తను కూడా నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, అక్కర్లేదు ఇక్కడ ఉండడం, తను ఉంటే చాలు అనేసి నువ్వు అని మెన్షన్ చేసింది. గౌరవం లేకుండా యాజ్ ఎ ఉమెన్ కూడా తను ఉండి కూడా గౌరవం ఇవ్వలేదు. అలాగే నాకు కొన్ని బాడీ షేమింగ్ కూడా చేశారు ఇండస్ట్రీ వాళ్ళు, కానీ ఏదైతే ప్రొడ్యూసర్స్ ఉంటారో వాళ్ళు కూడా అలా చేశారు. కావాలని వాంటెడ్ గానే నన్ను ఎలిమినేట్ చేశారు అంటుంది ప్రవస్తి. సో ఇదే టాపిక్ మీద అన్ని ఛానళ్ళు కూడా అలానే చేస్తుంది. సో తను ఎలిమినేట్ అయిపోయింది, తనతో పాటు కొన్ని మెంబర్స్ కూడా కంటెస్టెంట్స్ కూడా అయ్యారు. వాళ్ళు వెళ్ళిపోయారు, కానీ తను మాత్రమే కావాలనే అందరినీ కావాలని బ్లేమ్ చేస్తుంది అని అంటున్నారు కొంతమంది. లేదు తనని కావాలనే ఎలిమినేట్ చేశారు అనేసి అంటున్నారు కొంతమంది. సో ఈ సోషల్ టాపిక్ మీద, ఈ ట్రెండింగ్ టాపిక్ మీద మీరేమంటారు ma'am?
Taruni, first of all Pravasthi గురించి చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. ఎందుకంటే ప్రవస్తి 3వ సంవత్సరం నుంచి పాడుతుంది, బాగా పాడుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. చిన్నప్పటి నుంచి ఆమె పాటలన్నీ మేము వింటున్నాం కాబట్టి చెప్తున్నాము. అయితే టాలెంట్ అనేది అన్ని చోట్ల అన్నిసార్లు ఫస్ట్ రావాలని లేకపోతే గెలవాలని ఏమి ఉండదు. ఒక్కొక్క చోట ఒక్కొక్క పాటను బట్టి ఒపీనియన్స్ మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు అక్కడ స్టేజ్ మీద ఉన్నది జడ్జెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా చాలా చిన్న చితక వాళ్ళు కాదు. సునీత గారు కానీ, కీరవాణి గారు కానీ, చంద్రబోస్ గారు కానీ చాలా పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్, పెద్ద మంచి వాయిస్ ఉన్నవాళ్ళు. సునీత మంచి సింగరు, కీరవాణి గారు ఆయనకు ఒక ప్రత్యేకమైనటువంటి వాయిస్ ఉంది.
ఆస్కార్.
చంద్రబోస్ గారు ఇంకా చెప్పనక్కర్లేదు, రాయడంలో ఆయన తర్వాతనే ఎవరైనా అనిపించుకున్నారు. ఎన్నో పాటలు రాశారు, అందరి మన్ననలు పొందారు. ఇటువంటి పెద్దవాళ్లతో తలపడడం అనేది కత్తి మీద సాము లాంటిది. అయితే ఇంటెన్షనల్గా చేశారా అనేది వాళ్ళ వాళ్ళ మనసాక్షికే తెలుసు. కాకపోతే ఈ అమ్మాయి ఎలిమినేట్ చేసిన తర్వాత ఆ పాపని స్టేజ్ మీద కనీసం ఒక మాట, పెద్దవాళ్ళు కదా వాళ్ళు, కన్సోల్ చేసి అమ్మ ఓడిపోయినా పర్వాలేదు, మామూలుగా కొన్ని పలుకులు చెప్తుంటాం. పిల్లలు యూజువల్గా ఆ ఏజ్లో ఉండేవాళ్ళు ఎవరైనా కానీ చిన్నపిల్లలు కొంచెం అప్సెట్ అవుతారు.
అవును,
మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు అయితే ఏమనుకుంటారంటే పర్వాలేదు ఎలిమినేట్ అయ్యాము, ఇంకొకసారి మనం మన అదృష్టాన్ని పరీక్షించుకుందాము అనుకోని వాటిని లైట్గా తీసుకునేటువంటి మనస్తత్వం కొంతమంది పిల్లలకు ఉంటుంది. దానికి కూడా ఒక మెచ్యూరిటీ కావాలి, ఒక అంటే ఇంకా అనుభవం వచ్చిన వాళ్ళు అయ్యి ఉండాలి. ఇక్కడ ప్రవస్తి చిన్నపిల్ల, సో కొంచెం సెన్సిటివ్ నేచర్ కూడా ఉంది. అంటే రియాక్షన్ తొందరగా, ఇప్పుడు గబుక్కున ఒక మాట అంటే పడే మనస్తత్వం ఎవ్వరూ పడరు. యాక్చువల్గా పెద్దవాళ్ళ ముందు వాళ్ళు ఏదైనా అన్నా కూడా సర్దుకుపోయి ఏదో అనేసారులే వాళ్ళు అనుకుని పక్కకి తప్పుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ ప్రవస్తి అలా కాదు. ప్రవస్తి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తను ఎక్కడ డిప్రెస్ అయిందంటే, ఒకవేళ ఆ మాటలు మాట్లాడకుండా తను ఎలిమినేట్ అయిపోయినా కూడా పెద్ద బాధపడేది కాదు. ఎప్పుడైతే సునీత గారు ఆ వాయిస్ రికార్డింగ్ ఈమె వినడం జరిగిందో, అదే కొంచెం హై పిచ్లో పాడడానికి ఇబ్బంది పడుతుంది అని ఏదో ఆ అమ్మాయి చెప్పిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆవిడ తను లైవ్లో వినేసరికి ఆ ఇన్ఫ్లుయెన్స్ ఆ అమ్మాయి మీద చాలా పడిపోయిందనమాట.
అవును. పడిపోయింది.
దాంతో తర్వాత జరిగే పరిణామాలు ఏమి జరిగినా కూడా ఒక నెగిటివ్ వేలో వెళ్ళిపోయింది.
అవును.
ఇప్పుడు ఒక ఎగ్జామ్ రాస్తున్నాం ఒక విద్యార్థి, నీకేమి రాదు, నువ్వు ఖచ్చితంగా ఇందులో ఫెయిల్ అవుతావు, నీకు తూ అంటే తారాదని ఏమన్నా అన్నాం అనుకోండి, ఆ పిల్ల చదువుకుందంతా కూడా అక్కడ రాయలేదు. ఇంకా మైండ్ అంతా ఆ మాటల మీద లేకపోతే ఆ తన్ని తను డీగ్రేడ్ చేసినటువంటి అంశం మీద ఉండిపోతుందే తప్ప తను కాన్సన్ట్రేట్ చేయలేదు ఇంకా ఆ ఎగ్జామ్ రాసే విద్యార్థి.
అవును. పెడుతుంది.
అలాగే ప్రవస్తి ఎప్పుడైతే ఈ స్టార్టింగ్లో సునీత గారి మాటలు వినిందో అప్పటి నుంచి ఆ అమ్మాయి డిప్రెస్ అయిపోయింది.
డిప్రెషన్‌కి వెళ్ళిపోయింది. అవును.
ఏమనుకుంటుంది, నన్ను ఖచ్చితంగా ఎలిమినేట్ చేస్తారు ఆ ఫీలింగ్లోనే ఆ పాట కూడా అలాగే పాడడం జరిగింది అమ్మాయి.
పాడింది. అవును.
దాంతో అట్లా పాడడం వల్ల ఏమైపోయిందంటే ఎక్కడో చిన్న అపశృతి కలిగి ఉంటుంది, నిజంగానే ఉండుంటుంది. ఎందుకంటే ఇంత పెద్దవాళ్ళు కావాలని ఎలిమినేట్ చేసే అవసరం వాళ్ళకు ఉండదు.
అవును. లేదు.
కాకపోతే ఏంటంటే పాడుతా తీయగలో పాలిటిక్స్ లేవా అంటే ఎక్కడ పాలిటిక్స్ లేవు? ఇప్పుడు నేనున్నానమ్మా, నేను ఒక జడ్జిగా ఉన్నాను అనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఏదైనా అబ్లిగేషన్ వచ్చింది అనుకోండి, ఫ్యామిలీ అబ్లిగేషన్ కావచ్చు, తెలిసిన వాళ్ళ ద్వారా నాకు రికమెండేషన్ రావచ్చు. నేనైతే హానెస్ట్గా ఒప్పుకుంటున్నాను ఆ విషయాన్ని. కొంచెం మా అమ్మాయి పాడుతుంది కొంచెం చూడండి అంటే ఆబ్వియస్లీ వాళ్ళని మనం హైప్ చేయడానికి ట్రై చేస్తాం, అందులో మనం ఏం సిగ్గుపడాల్సిన అవసరం లేదు.
అవును.
దానికోసం బాగా పాడే వాళ్ళని పక్కన పెట్టడం అంటూ జరిగితే మాత్రం అది అన్యాయమే డెఫినెట్గా అవుతుంది.
అన్యాయం.
ఆ అన్యాయమే ప్రవస్తికి జరిగిందనేది ప్రవస్తి వాదన.
అవును.
అయితే మనం గమనించినట్లయితే పాట బ్రహ్మాండంగా పాడింది, మిగిలిన వాళ్ళు పాడారు, కానీ ఈ అమ్మాయి పాటలో ఏ లోపం ఉంది అనేది అక్కడ హెమాహెమీలు ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళు మాత్రమే డిసైడ్ చేయాలి ఎక్కడ తప్పు పాడింది అక్కడ. ఎందుకంటే మనమంతా ప్రొఫెషనల్ సింగర్స్ కాదు, మనం సంగీతం నేర్చుకోలేదు, వాళ్ళకున్న అనుభవం మనకెవ్వరికీ లేదు.
మనకు లేదు. అవును.
ప్రవస్తి వర్షన్లో ప్రవస్తి మదర్ కానీ ఆమె వెల్ విషర్స్ కానీ అనుకోని ఉండొచ్చు, ప్రవస్తి బ్రహ్మాండంగా పాడింది, కావాలని ఎలిమినేట్ చేశారు అని. మిగిలిన వాళ్ళు ముందుకు రాకుండా ప్రవస్తిని ముందుకు తోసి వాళ్ళ వెనక నుంచి ఎంకరేజ్ చేస్తూ ఆ అమ్మాయిని ఒక ఎట్లా అనాలంటే ఒక ఇట్లాంటి దానికి ఒక వ్యతిరేకించడానికి ఆ అమ్మాయిని వాడుకుంటున్నారేమో. కానీ ప్రవస్తి కూడా బేసిక్గా బాధపడింది.
ఓకే.
ఎక్కడ బాధపడింది అంటే వాళ్ళ అమ్మ, అంటే ఈ అమ్మాయి ఎంత మంచి సింగరు, ఎన్నో చోట్ల పార్టిసిపేట్ చేసింది, ఎంతో మంది దగ్గర మన్ననలు పొందింది, పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఆమెని మెచ్చుకున్నారు.
మెచ్చుకున్నారు.
బాలసుబ్రహ్మణ్యం గారు అంతటి వారే ఆ అమ్మాయిని దగ్గర తీసుకున్నారు.
మెచ్చుకున్నారు.
విశ్వనాథ్ గారు కూడా ఆమెను దగ్గర తీసుకుని బాగా పాడావు తల్లి అని మెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి. సో ఇంత అప్లాస్లు వచ్చిన తర్వాత పాట పాడకముందే ఆమెను విమర్శించటము, ఆమె గురించి నెగటివ్ పాయింట్స్ పక్కన వాళ్ళకి చెప్పటం, తన మనసులో తను పెట్టుకుని తను ఏదైనా ఎలిమినేషన్ చేసి ఉంటే అది వేరే సంగతి.
అవును.
పక్క వాళ్ళు కూడా ఇప్పుడు ఆ పాటకి మార్కులు వేయకుండా ఉండేందుకు ఈమె ముందుగానే చెప్పడంతో అది ఆ అమ్మాయి చెవులార వినడంతో ఆ అమ్మాయి రియాక్ట్ అవడం
ఓకే. ఇప్పుడు ఏదైతే సునీత గారు ఫోన్లో మాట్లాడారో తను విని సరిగా పాడలేకపోవడంతో కొంచెం అపశృతి అయింది, దానివల్లనే ఎలిమినేట్ అయ్యిందేమో అనొచ్చుకోవచ్చు.
మాట్లాడారు అని. మామూలుగా ఎలిమినేట్ అయింటే అమ్మాయి పెద్ద బాధపడేది కాదు.
అవును.
సునీత గారు మాట్లాడే మాటలు అది ఆ అమ్మాయి చెవులు చేరడం, ఆ అమ్మాయి దానివల్ల బాగా అప్సెట్ అవ్వటం వల్ల ఆ అమ్మాయి ఇంత రియాక్షన్ ఇవ్వాల్సి వచ్చిందని నేను అనుకుంటున్నాను.
అవును. ఓకే.
ఏదన్నా కానీ అమ్మ ఒపీనియన్ అనేది వ్యక్తిగతంగా తీసుకోవాలి వాళ్ళకు వాళ్ళు.
అవును. అవును.
ఇప్పుడు నేనున్నానమ్మా, నేను ఒక జడ్జిని అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఇంకొకళ్ళు ఇప్పుడు మీరు ఒక పక్కన ఒక జడ్జి, మీరు ఇంకొకళ్ళు ఉన్నారనుకోండి, నా ఒపీనియన్ నేనే పెట్టుకోవాలి. వేరే వాళ్ళకు కూడా మనము ఆ అమ్మాయి గురించి మాట్లాడడం అనేది ఒకవేళ అది చెవుల్లో వినకపోయినా విన్నా కూడా అది కరెక్ట్ కాదు.
అవును.
ఎందుకంటే నీ ఒపీనియన్ మీ ఒపీనియన్ మీరు చెప్పాలి, వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్తారు.
అవును.
మీరు ముగ్గురు కలిసి మాట్లాడుకోవడం అనేది అది వేరే సంగతి. నువ్వు పక్కన వాళ్ళకి నువ్వు ఎక్కిచ్చే అమ్మాయి సరిగ్గా పాడదు నాకు తెలుసు అని మీరు ముందే చెప్పడం వల్ల ఏమవుతుంది, ఆ అమ్మాయి చెవుని చాలడము, ఆ అమ్మాయి నెగటివ్గా వెళ్ళిపోవడము, ఆ పాట కూడా సరిగా పాడలేకపోవడం అంటే ఎందులో మిస్టేక్స్ ఉన్నాయి అంటున్నారు కాబట్టి అది మీరు మళ్ళీ ఆమెను ఎలిమినేట్ చేయడం వల్ల ప్రవస్తి చిన్నపిల్ల కాబట్టి హర్ట్ అయ్యి ఇలా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనుకోలే ఆమె ఇలా ఉంటుంది అనేది ఆ అమ్మాయికి ప్రతి చోట ఇలా జరుగుతుంది అన్న విషయం అమ్మాయికి తెలీదు, డైజెస్ట్ చేసుకోలేకపోతుంది.
అవును. కాన్సన్ట్రేషన్ దెబ్బతింది. అవును. అవును. పాడక. అవును. ఇలా అవును. ఇలా జరుగుతుంది కాబట్టి మ్యామ్ మళ్ళీ తనను ఏమైనా మళ్ళీ సింగింగ్ ప్రోగ్రామ్లో కానీ లేదంటే మళ్ళీ వేరే ఏమైనా ప్రోగ్రామ్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఏమైనా కలుగుతుందా?
అది నేనేమంటున్నానంటే ఆ అమ్మాయి అనుమానం అంతే, అందరికీ వెళ్ళిపోతుంది నన్ను తొక్కేస్తారని. ఎవరి టాలెంట్ ఎవరు తొక్కలేరమ్మా, ఎవరన్నా ఉండే వాళ్ళు ఎంత హెమాహెమీలు అయితే కావచ్చు, మంచి డైరెక్టర్స్ కావచ్చు, నేను కాదనట్లేదు. ప్రవస్తి తన టాలెంట్ని తను నమ్ముకోవాలి, ఎప్పుడు అప్సెట్ అవ్వకూడదు. అయిపోయింది ఇలా ఇక్కడ ఇలా జరిగిపోయింది, ఇప్పుడు బయటపడిపోయింది, ఆ వీడియోలు తీయమని కూడా అంటున్నారంట. ఒకసారి మాటలు బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా వీడియోలు తీసినా తీయకపోయినా ఆ అమ్మాయి మనసులో బాధను వ్యక్తం చేసింది.
అది తప్పుగా అనుకోక్కర్లేదు వినేవాళ్ళు కూడా. అమ్మాయి మనసులో బాధ ఎవరికి చెప్పాలి, ఇంకా డైరెక్ట్గా వాళ్ళని అడగాలని మాట్లాడాలని ట్రై చేసింది. ఆ నిమిషమే ఆ అమ్మాయిని అలౌ చేసి ఉంటే స్టేజ్ మీద అక్కడే అయిపోయేది. అమ్మాయి మాట్లాడేసి ఉంటే తర్వాత అది మనకి బయట లైవ్లో రాకుండా కట్ చేసుకొని అక్కడికక్కడే సెటరైట్ చేసేసి, లేదమ్మా నీ పట్ల మాకేం లేదు, ఊరికే మీ వాయిస్ ఇలా ఉంటుందని నేను అన్నాను అని సునీత గారు చెప్పి ఉంటే ఇలా జరిగేది కదా.
అవును. అవును.
రెండో ఇన్సిడెంట్ ఏంటి, వాళ్ళ మదర్ని ముందు మీరు ఇక్కడ నుంచి వెళ్ళండి అనడం అనేది అనే విధానం ఉంటుంది.
అవును. మీరు కాదు నువ్వు వెళ్ళు, నువ్వు అని మెన్షన్ చేసింది అని అంటుంది తను.
నువ్వు వెళ్ళు అలా అలా అనడం మాత్రం తప్పేనమ్మా.
అవును.
ఎందుకంటే ఎన్నో షూటింగ్స్కి వెళ్ళి ఉంటారు, ఎంతోమంది పెద్దవాళ్ళతో వాళ్ళు పార్టిసిపేట్ చేసి ఉంటారు, ఎంతోమంది ప్రవస్తి తల్లిగా ఆమెను ఎంతో గౌరవించి ఉంటారు.
అవును.
నువ్వు గౌరవించకపోయినా పర్లేదు మేడం, ఇప్పుడు మనం ఈ డిస్కషన్ వద్దు, తర్వాత మాట్లాడుకుందామనో గౌరవపూర్వకంగా చెప్పొచ్చు.
ఆ!
జడ్జి స్థాయిలో ఉన్నంత మాత్రాన మన మనుషులం కాకపోతామమ్మ.
మనుషులు.
అట్లీస్ట్ హ్యూమన్ బిహేవియర్ అంటే ఒక హ్యూమన్ బీయింగ్తో మనం హ్యూమన్ బీయింగ్ మనకి వచ్చినటువంటి జడ్జిమెంట్లు, కూర్చునే సీట్లు కానీ మనకి ఒక స్థాయి కానీ ఎంత వచ్చినా కూడా మనమంతా మనుషులమే కదా.
మనుషులమే. అవును.
సాటి మనిషిని మనం ఎప్పుడు గౌరవించాల్సిందే. ఎవరితో ఏ అవసరం ఎప్పుడు వస్తుందో తెలియదు.
తెలియదు.
ఇప్పుడు ఇంత అన్పాపులర్ అవడానికి కారణము అలా మాట్లాడబట్టే కదా.
కదా! అవును.
ఆ అమ్మాయి నొచ్చుకొని ఉంటుంది. ఎలిమినేట్ అయిన తర్వాత కూడా స్టేజ్ మీదకి వచ్చి అమ్మాయిని కొంచెం కంట్రోల్ చేసి, ప్రవస్తి ఏం వరీ కావాకు, నీకు మంచి ఫ్యూచర్ ఉందని ఇదివరకు ఎలిమినేట్ అయిన వాళ్ళకి చెప్పినప్పుడు ఈ అమ్మాయికి కూడా ఎందుకు చెప్పలేకపోయారు?
చెప్పినప్పుడు అవును. చెప్పాల్సిందే.
ఇంకా బాడీ షేమింగ్, పర్సనాలిటీ విషయానికి వస్తే అది ఆ సందర్భాలను బట్టి ఆ సిచ్యుయేషన్ బట్టి ఎవరన్నా అలా ఏదో చెప్తారు కదా, నీ బాడీ సెట్ అవ్వలేదు దీనికి, లేకపోతే కొంచెం చీర మంచిగా కట్టుకోండి, కొంచెం మరీ ప్యాక్ చేసినట్టు కాకుండా అలా చెప్పుండొచ్చు.
అవును.
అది ఎక్స్పోజింగ్ అని చిన్న పిల్లల్ని వాళ్ళు ఏం చెప్పినా కూడా మనం అవతల వాళ్ళని కన్విన్స్ చేసుకునే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది.
అవును.
సో ఇది ప్రవస్తికి చిన్నపిల్ల కాబట్టి తెలియట్లేదు.
ఓకే.
సో బయటపడడం తప్పని నేను అనట్లేదు, ఎందుకంటే ఆమెకు ఒక వ్యక్తిత్వం ఉంది, ఆమెకు ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది.
అవును.
కాకపోతే ఇలాంటి పాలిటిక్స్ చాలా చోట్ల ఉంటాయి. ఇవన్నీ ఫేస్ చేసి అధిగమించి మనం రాగలగాలి. కాబట్టి ప్రవస్తి వరి అవ్వాల్సిన పని లేదు, ఆమెకి మంచి ఫ్యూచర్ ఉంది. ఎవరూ ఆమెను తొక్కేయడానికి తొక్కేసే అంత ఇది లేదు, ఎవరు ఏమీ చేయలేరు. ఆమె రావాలంటే మళ్ళీ రావచ్చు, పాటలు పాడచ్చు, దాంట్లో తప్పేమీ లేదు. ఈ ఒక్క సిచ్యుయేషన్కి అప్సెట్ అయిపోవాల్సిన అవసరం లేదు. ప్రపంచం చాలా విశాలమైంది, చాలామంది మంచి మనుషులు ఉంటారు, అందరూ సపోర్ట్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు.
ఎంకరేజ్ ఎంకరేజ్ చేస్తారు. అవును.
కానీ అలా బయటపడడం మీద మనము కొంచెం డిప్లొమాటిక్గా బిహేవ్ చేయాలి. పిల్లలం కాబట్టి, అంటే పిల్లలు కాబట్టి 19 years అంటే చిన్న అమ్మాయి, ఈ వయసులో ఎలా బయటపడాలి, ఎలా ఉండాలి అనేది తను కూడా కొంచెం నేర్చుకోవాలి.
ఓకే.
పబ్లిక్లోకి వచ్చి ఇలా చెప్పడం వల్ల పెద్దవాళ్ళు కూడా కొంచెం అగౌరవంగా ఫీల్ అయ్యే అవకాశం ఉంది.
కొంచెం అవును.
ఎందుకంటే వాళ్ళు కూడా చిన్న చిత్కా వాళ్ళు కాదు.
కాదు.
అలానే ఈమె అన్యాయం చేసిన దాన్ని అపోజ్ చేయకూడదని నేను అనట్లేదు, చెయ్యొచ్చు, కానీ పద్ధతి ఇలా కాదు.
ఓకే. ఓకే.
అక్కడే అదే నేను అంటున్నాను, ఆ జడ్జెస్ కూడా ఎస్ ఆ జడ్జెస్ కూడా ఆమెను కొంచెం కన్సోల్ చేసి, అమ్మా ఇంకొకసారి మంచి నీకు ఛాన్స్ వస్తుంది, don't worry, మంచి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ఇంకా నువ్వు వర్రీ కావద్దు అని వాళ్ళ మదర్ని కూడా కొంచెం గౌరవించి, మేడం ఏమనుకోవద్దు, షో అయిపోయింది కదా, తర్వాత చూద్దాం ఏదో చెప్పుంటే బాగుండేది.
ఒక చిన్న అవకాశం ఇచ్చి వాళ్ళ మదర్‌తో 2 మాటలు మాట్లాడి అవకాశం ఇచ్చుంటే సరిపోయేది. దీంట్లో ఎవరి తప్పు అంటున్నారు. అవును.
సో అదంతా రావడానికి రెండు వైపులా కారణాలు ఉన్నాయి. ప్రవస్తి ఆలోచన విధానము నెగిటివ్లో వెళ్ళిపోయింది, వాళ్ళ ఆలోచన విధానము వాళ్ళు అలా చిరాగ్గా మాట్లాడటం కూడా ప్రవస్తికి నచ్చలేదు.
అవును.
కాబట్టి మనం కూడా జడ్జెస్గా ఉన్నప్పుడు మన ప్రవర్తన, మన మాట తీరు, మన ఎమోషన్స్, మన ఫీలింగ్స్ అన్ని కూడా మనం జాగ్రత్తగా పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండాలి, వ్యవహరించాలి అనేది కూడా నా యొక్క అభిప్రాయం.
అవును. అభిప్రాయం. Okay okay ma'am. So చూసారు కదా వ్యూవర్స్, ఎవరైతే singer pravasthi ఉంటారో తనైతే పాడింది, కానీ అంటే ఫీమేల్ సింగర్స్ కాకుండా మేల్ సింగింగ్ అనేది వర్షన్ తనకి ఇచ్చారు కాబట్టి కొంచెం అపశృతి అనేది పాడింది కాబట్టి ఆస్కార్ లెవెల్లో ఉన్న వాళ్ళు కూడా జడ్జిమెంట్ అనేది తప్పుగా ఉంది కాబట్టి వాళ్ళు జడ్జిమెంట్ ఎలిమినేట్ ఇచ్చారు, ఎలిమినేట్ అనేది ఇవ్వడం జరిగింది. singer pravasthi గురించి ఇప్పుడు కొన్ని మాటలు మాట్లాడుకున్నాము. ఇదంతా కూడా ఎవరు కావాలనే చేయలేదు. ఎవరైతే డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఉంటుందో సో వాళ్ళు ఒకటి అనుకుంటారు కాబట్టి ఆ డెసిషన్ ప్రకారమే షో అనేది కొనసాగింది. సో వాంటెడ్గా చేసింది ఏమీ లేదు అంటున్నారు. చూద్దాం ఏమవుతుందో. చూస్తూనే ఉండండి BRK.